Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, వంగలపూడి అనిత గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వర్యులుగా నియమితులయ్యారు. అంటే మీ ఒపీనియన్ ఏంటి మేడం?
అవునండి.
ఆవిడ ఆవిడ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? మీకున్న అంచనాలు ఏంటి?
మొదటగా ఆవిడకి శుభాకాంక్షలు చెప్తామండి. హోంమంత్రిగా ఆవిడ బాధ్యతలను ఆవిడ సక్రమంగా నిర్వహించాలని, అలాగే నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ఆ, కోరుకుందాము. పైగా ఆంధ్రప్రదేశ్లో మహిళల పరిస్థితి ఏమీ బాగలేదు. కుటుంబ హింస పెరిగింది ఈ లిక్కర్ రేట్లు పెరగటం వల్ల. ఒక పక్క బడ్జెట్ పెరిగిపోవటం ఒకటి, రెండో పక్క దశల వారీగా హింస పెరగటం ఒకటి, ఆ అలాగే ఈ ఉపాధి సరిగా లేకపోవటం వల్ల ఆ భర్తలు వేరే ప్రాంతాలకి వలస వెళ్ళిపోవటం వల్ల ఆ వాళ్ళు కొన్నిసార్లు భార్యలు కూడా వెళ్తారు. కొన్నిసార్లు ఏం చేస్తారంటే అక్కడ వెళ్ళి ఉండలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటారు. అలా అంటే అదే ప్రాంతంలో ఉంటారు. అది ఏ ఏ ప్రాంతం అయినా సరే, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా. అలా ఉన్న వాళ్ళకి రక్షణ చర్యలు కావచ్చు, అట్లాంటి విషయాలు. అలాగే ఈ రాజకీయ నాయకుల దగ్గర నుంచి కూడా ఒక రకమైన ఇబ్బందుల్ని, అంటే చోటా మోటా రాజకీయ నాయకుల దగ్గర నుంచి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేది వార్తలు వస్తున్నాయండి. మళ్ళీ పైగా ముప్పై వేల మంది యువతులు అంతర్ధానం అయ్యారు, అదృశ్యం అయ్యారు అనేది ఒక కేసు ఆ ఉంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మీద. అయితే ఆ కేసుని ఈవిడ మొదటగా టేకప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ముప్పై వేల మంది యువతులు అదృశ్యం అవ్వడము అంటే అది మామూలు విషయం కాదు. ఏ ఇళ్లలో నుంచి వెళ్ళిపోయారు, ఎలా వెళ్ళిపోయారు, ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం, ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందా, ఏం జరిగింది, లేదు అనుకుంటే ఆ చచ్చిపోయారా, అసలు బతికే ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము ఈ లిక్కరు వీటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇంకొకటి ముఖ్యంగా ఆ యువతులకి పని కల్పించే విషయంలో ప్రభుత్వం బాగా, అంటే యువతకి పని కల్పించటం కల్పించలేకపోవడం వేరు, యువ యువతులకి పని కల్పించకపోవటం వేరు. యువతులకి పని కల్పించకపోతే ఏం జరుగుతుంది అంటే ఆ ఆంధ్రప్రదేశ్ నువ్వు ప్రతి వ్యక్తికి ఒక స్వేచ్ఛ ఉంటది, నేను ఏ వృత్తిని చేపట్టాలి అనేది. అయితే దురదృష్టవశాత్తు పేదరికం ఎక్కువగా ఉన్నప్పుడు ఆ మహిళలకి వేరే వేరే వృత్తుల కంటే కూడా కొంచెం ఆకర్షణీయంగా ఉండేది కావచ్చు, మాయ మాటలు మోసాలకి గురై కావచ్చు, వ్యభిచారంలోకి నెట్టబడతారు యువతులు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఆ మిడిల్ మ్యాన్స్ ఉంటారండి, ఈ యొక్క ముఠాలు అన్నమాట. ఈ ఈ ముఠాలు ఈ యువతులకి మాయ మాటలు చెప్పి వాళ్ళకి మిమ్మల్ని సినిమాల్లోకి చేరుస్తామనో, మోడలింగ్ చేయిస్తామనో, లేకపోతే వేరే చోట మంచి ఉద్యోగాలు ఉన్నాయనో, మీరు చాలా అందంగా ఉన్నారనో ఏవో రకరకాలు చెప్పి ఆ ముఠాలు పనిచేస్తాయి. ఆ ముఠాని బ్రేక్ చేయనంతసేపు ఈ సమస్యను మనం అరికట్టలేమండి. అది ఒకటి చెయ్యాలనుకుంటున్నా. అలాగే ఆ మాదక ద్రవ్యాలు, గంజాయి, ఈ రెండు ఇవాళ పట్టి పీడిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ని. అసలు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ పరువు ఈ మధ్య కాలంలో నేషనల్ మీడియాలో డ్రగ్స్ గురించి, గంజాయి గురించినే వార్తలు వస్తున్నాయండి ఆంధ్రప్రదేశ్ గురించి. మీరు ఆశ్చర్యపోతారు ఈ మాట చెప్తే. వేరే దేని గురించి అసలు మనం హెడ్లైన్స్ లో ఉండట్లేదు, ఈ ఈ విషయం గురించి హెడ్లైన్స్ లో ఉంటున్నాం. ఎందుకంటే ఏ రాష్ట్రానికి గంజాయి వెళ్తుంది అన్నా, ఏ రాష్ట్రానికి డ్రగ్స్ వెళ్తున్నాయి అన్నా ఈ పోర్టుల ద్వారానే వెళ్తున్నాయి. ఈ పోర్టుల ద్వారా వెళ్ళడం, ఇది వెళ్ళడం కూడా ఎలా వెళ్తున్నాయి అంటే వైజాగ్ పోర్టులో స్టార్ట్ అయ్యి ముద్రా పోర్టుకి వెళ్తున్నాయి. ముద్రా పోర్టు గుజరాత్ లో ఉంది. మళ్ళీ అక్కడి నుంచి గుజరాత్ పోర్టు నుంచి బాంబే పోర్టుకి వెళ్తున్నాయి. కలకత్తా పోర్టు నుంచి వైజాగ్ వస్తున్నాయి. అంటే దీని అర్థము ఈ పోర్టులన్నీ కూడా అనుసంధానం అయి ఉన్నాయి, నెట్వర్క్ అన్నమాట. ఎలా అనుసంధానం అయినాయి అంటే గనక మన మహానుభావుడు మోడీ గారు ఈ పోర్ట్ల కాంట్రాక్టులన్నీ అదానీ సార్కి ఇచ్చేశారు. ఇంతకు ముందు పోర్టులన్నీ ప్రభుత్వాల ద్వారా నిర్వహించబడేవి. అది ఆ కష్టం చాలా ఎక్కువైపోయిందంట వీళ్ళకి, ఆ బాధలు పడలేకపోతున్నారంట, ఆ పని చేయలేకపోతున్నారంట. అందుకని చెప్పి అదానికి ఇచ్చేశారు కాంట్రాక్టులన్నీ. మళ్ళీ పైగా ఎయిర్పోర్ట్ల కాంట్రాక్టు అంబానీలకి ప్లస్ అదానీలకి. ఇవన్నీ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఇలాంటి చీకటి వ్యాపారాలు చేయటానికి ఆస్కారం దొరుకుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతి పరుడుగా మారటం కొంచెం ఆలోచిస్తారు వాళ్ళు. అదే ఒక ప్రైవేట్ ఉద్యోగి అవినీతి పరుడుగా మారటం చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుందో ఉండదు. ఇవాళ ఉంటుందో రేపు ఉండదో ఉద్యోగం. ఉన్న రోజే ఏదో అంటారు కదా, ఏదో సామెత ఉంది, ఆ ఆ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లు.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని.
మరి అలాగే యువతలో ఎందుకు ఆ హింస ఎక్కువ అవుతుంది, ఎందుకు యువత ఆ అకృత్యాలు చేయటానికి సిద్ధపడుతున్నారు అనే దాని విషయం కావచ్చు. అంటే ఈమె ఒక ఒక మహిళగా ఆ హోమ్ మినిస్టర్గా అయినందుకు ఇవన్నీ ఈ సమస్యలన్నీ మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి వచ్చండి. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న సమస్యలన్నీ కూడా వచ్చి ఆ ఇంట్లో మహిళ మీదే పడతాయండి. అందుకోసం ఏంటంటే మహిళలు కొంచెం మనశ్శాంతిగా, ఒక ధైర్యంగా, ఒక ధీమాగా బతకాలి అంటే గనక అలాంటి పరిస్థితులు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో లేవు. ఆ పరిస్థితుల్ని ఈవిడ నెలకొల్పాలని నేను కోరుకుంటున్నా. పైగా ఆ గత ప్రభుత్వంలో ఆ హోమ్ మినిస్టర్లుగా ఇద్దరు మహిళలు చేశారు. ఆ మహిళలకి ఏ విధమైన నిర్ణయాధికారాలు కానీ, హక్కులు కానీ, సొంత ఆలోచనలు చూపించటానికి కానీ, వాళ్ళ ప్రతిభా పాటవాలను చూపించటానికి కానీ ఏ మాత్రం జగన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు. పేరుకు వాళ్ళు హోంమంత్రులు, పెత్తనం అంతా ఈయనే చేశారు అనే దానికి నేనేమి ఆ అనుమాన పడట్లేదు, ఇది వాస్తవం. అందుకోసం ఇప్పుడు మట్టుకు వంగలపూడి అనితకి చాలా పరిజ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది. అంటే చట్టం తెలుసు తనకి, చట్టం చదువుకుంది, ఒక టీచర్గా వచ్చింది. పైగా ఈ మధ్య ఎవరో ఏంటండి తరచుగా రోజాను మీరు గొడవ పడతారు, మీ ఇద్దరు అంత శత్రువులా అని అడిగితే ఆవిడ ఏం చెప్పిందంటే చాలా సింపుల్ గా, లేదండి మా ఇద్దరికి ఏం గొడవ ఉంటుందండి, మాకేమైనా ఆస్తులు తగాదాలు ఉన్నాయా, వ్యాపార సంబంధాలు ఉన్నాయా, ఏమీ లేవండి. ఆవిడ్ని కొంచెం సిస్టమ్ ఫాలో అవ్వమని చెప్తాను, ఎందుకంటే నాకు కొంచెం సిస్టమ్ తెలుసు కాబట్టి అని చాలా సింపుల్ గా చెప్పింది. కానీ ఇది చాలా పెద్ద విషయం అండి. ఇంత సిస్టమ్ తెలిసిన వ్యక్తిని కొత్తగా మీరు తర్ఫీదులు కూడా ఏమి ఇవ్వక్కర్లేదు, కానీ ఆవిడకి ఆవిడ పోస్టుకు తగ్గ స్వేచ్ఛనిస్తే చాలు, ఎవరు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలు. ఆవిడ దగ్గర పని విధానం ఉంది, ఆ ఇంతకు ముందు కూడా ఒక మంత్రిగా చేసిన అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా ఉన్న ఉన్నారు, మంత్రి అయ్యారు, ఆ అనుభవం ఆవిడకు ఉంది కాబట్టి ఈసారి ఆమెకి ఇంకొంచెం పెద్ద ఆ అవకాశం వచ్చింది, ఇంకొంచెం ఎక్కువ అధికారం వచ్చింది. ఈ అధికారం ద్వారా ఆవిడ ఈ విధమైన ప్రధానంగా అసాంఘిక శక్తుల మీద ఆవిడ ఉమ్, తన ఉక్కుపాదం మోపుతుందని, మోపాలని, తద్వారా మహిళ సంతోషంగా ఉంటది అనేది నేను కోరుకుంటున్నానండి. మరొక్కసారి నేను ఆవిడ దగ్గర నుంచి ఆ ఈ విధమైన పనితీరుని నేను ఆ అడుగుతున్నాను. ఆ అడిగే హక్కు నాకుంది ఒక సామాన్య పౌరురాలుగా అని నేను అనుకుంటున్నాను. ఆ ఆవిడ అది నెరవేరుస్తుంది అనే ఒక ఆశాభావంతో నేను ఉన్నాను.
Right madam. Mekathoti Sucharitha, Taneti Vanitha వీరు కూడా అంటే వంగలపూడి అనిత గారి ముందు ఇద్దరు మహిళా హోంమంత్రులు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు వారు డమ్మీగానే ఉండిపోయారు గతంలో. వంగలపూడి అనిత గారు మాత్రం కాస్త స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఒక పవర్ఫుల్ ఉమెన్ హోమ్ మినిస్టర్ అన్నదానికి ఒక రోల్ మోడల్గా ఉండాలని మనం మనసా వాచ కోరుకుందామండి. ధన్యవాదాలు.